Welcome back to Mihiravani YouTube channel. Me doctor సుందరి ప్రేక్షకులందరికీ నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. నూతన ఆంగ్ల సంవత్సరంలో 2020 సంవత్సరంలో 27 నక్షత్రాల వారీగా ఒక్కొక్క నక్షత్రం ఎలా ఉంటుందో తెలుసుకునే ప్రయత్నంలో 10వ నక్షత్రమైన మఖా నక్షత్రం గురించి తెలుసుకుందాం. ఈ మఖా నక్షత్రం మనకి సింహరాశిలో ఉంటుంది. 4 పాదాలు కూడా సింహరాశిలోనే ఉంటాయి. మఖా నక్షత్ర లార్డ్ చూస్తే కనుక పితృదేవతలు, అలాగే నక్షత్రాధిపతి కేతు, రాశ్యాధిపతి రవి, ఈ ముగ్గురు ప్రభావం కూడా వీరి మీద ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా ఈ సంవత్సరంలో చూస్తే కనుక 2020 సంవత్సరంలో మే వరకు కొంచెం ఒక రకమైన ఛాలెంజెస్, కుటుంబ సంబంధమైన విషయాల్లో కానీ, సేవింగ్ విషయాల్లో కానీ, ఆర్థిక విషయాల్లో కొంచెం ఛాలెంజెస్ ఎదుర్కొంటారు. సెకండ్ హాఫ్ చూస్తే కనుక ఆధ్యాత్మిక చింతన ఎక్కువగా పెరుగుతుంది. మీకు ఆధ్యాత్మిక కార్యక్రమం ఎక్కువగా పాల్గొనడం కూడా జరుగుతుంది. అలాగే ఉద్యోగస్తులు ఎవరికైనా సరే జీవితంలో మంచి మీ శ్రమకు తగ్గ గుర్తింపు లభించడం, ప్రమోషన్స్ రావడం కూడా జరిగే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. కానీ సంబంధాల్లో స్పష్టత చాలా అవసరంగా ఉండాలి. ముఖ్యంగా వీరు ఆదివారం నాడు సూర్యనారాయణ పూర్తి చేసుకోవడం, రక్తవర్ణం అంటే ఎరుపు వర్ణం వస్త్రాలు దానం చేయడం వల్ల మంచి